యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యానకాలంలో పదిహేడవ దినము సోమవారము. సిలువలోని ప్రతినిధి. యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం. ప్రార్థన. ప్రభువా, నీ సహింపు గ్రహించుకున్న ఎడల ఎండిన మొక్క వలె వాడిపోవుదుము. అది సువార్తికులకు తెలియదు, సు దూతలకు తెలియదు, మాకు అస్సలు తెలియదు. నీవు శ్రమపడి ఉన్నావన్నది సత్యము, గాని దాని వివరమును మేము సహింపలేము. ఇదంతా మరుగు చేసి మమ్మును కరుణించుము. యేసు ప్రభువా, నీవు సహింపు ద్వారా జయము పొందినట్లు మాకు కూడా సహింపు ద్వారా జయము కలుగు నిమిత్తము మాకు సహింపు శక్తి దయచేయము. మేము జయించి జయము పొందకముందు సహించి జయము పొందే తరుణము దయచేయము. మేము పాఠములో ఏర్పరచుకున్న ప్రకారము నీవు ఎనిమిది పర్యాయములు ఎనిమిది విషయములలో సహింపు కనబరిచినట్లు మేము కూడా అన్నిట్లో సహింపు కనపరిచే దారుఢ్యము అనుగ్రహించుము. ఒక విషయంలో సహింపు కలిగి ఉండుట వల్ల మాకు ప్రయోజనము లేదు. కాబట్టి అన్నింట్లో, అన్ని కాలములలో, అన్ని విధములైన అవస్థలలో సహింపు, ఓపిక, ఓర్పు అనుగ్రహించుము. మేము సహించేటప్పుడు నీ సహింపు మాకు జ్ఞాపకము చేసి నీ సహింపులో నుండి సహింపు అందుకునే విశ్వాసము దయచేయము. సహించే రక్షక, మేము సహించే వధువులమై యుండే కృప దయచేయము. ఎన్నో పర్యాయములు మా అనుభవ ప్రకారము మా సహింపునకు కదలిక, తగ్గింపు
తన్ను చేరిన వారిని పారదోలానని ఎవరు బల్కిరి సోదరా. తన్ను చేరిన వారిని పారదోలానని ఎవరు బల్కిరి సోదరా.
లభింపచేయుము. శ్రమల్లో పాల్గొనుట వల్లనే మహిమలో కూడా పాల్గొందమని పెద్దలు చెప్పుచున్న వాక్యమును జిప్తి అందుకునగల జ్ఞాపక శక్తి లభింపచేయుము. ఓ ప్రభువా, నీ శ్రమ ఎంత గొప్పదో ప్రవక్తలకు గాని, సువార్తికులకు గాని, దూతలకు గాని తెలియదని తలంచుచున్నాము. ఒకవేళ మాకు తెలిస్తే మేము ఉండము. నీ మహిమ మాకు మెరుగు అనగా చాలును, సరిపోవును గనుక అట్టి స్థితిలో మమ్మను సిద్ధపరచుము. ఆమేన్. శుక్రవారము మహా సంతోషకరమైన దినము. ఆదివారము కూడా మహా సంతోషకరమైన దినమే. కొందరు శుక్రవారమున దుఃఖింతురు, అయితే ఆ దినమే విముక్తి దినము. శుక్రవారము సిలువ మీద జయము, ఆదివారము పునరుద్ధాన జయము. సిలువ మీద క్రీస్తు ప్రభువుకు కలిగిన జయము, ఆదివారమున పునరుద్ధానమును బట్టి జయము.
ఈ రెండును రెండు విధములుగా కలిగినవి. నా దగ్గరున్న పదిహేను బూరలతో నేను మాట్లాడుచున్నాను. ఈ బూరలు శుక్ర ఆదివారములు వినబడును. చాకలివాని బట్టలు శబ్దము మనకు వెంటనే వినబడును. అయితే అది కొంచెము సేపు ఉండును. అలాగే గొడ్ల చావడిలోని శబ్దమును ఉండును. ఈ సమయంలో ఆ శబ్దముల వైపు కాక అందరూ సిలువ వైపు చూడవలెను. అటువంటి మనోనిదానముండవలెను. చివరి వరకు అది ఉండవలెను. రెండు మనోనిదానములు, ఒకటి సిలువ, రెండు సంఘములను తలంచుకొనవలెను. యేసుక్రీస్తు యొక్క శ్రమ చరిత్రలో జయము, యేసుక్రీస్తు యొక్క పునరుద్ధాన చరిత్రలో జయము, ఇవి సంఘము పొందవలసిన జయములు. వీటిని ప్రభువు పొంది చూపించెను. సంఘము శ్రమలో జయము పొందవలెను. అలాగే సంఘము తన పునరుద్ధానములో జయము పొందవలెను. యేసుక్రీస్తు ప్రభువు శ్రమలో ఎన్ని రకములు జయములున్నవి? హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనంలో సిలువను గురించి ఒకటిగా ఒకటవదిగా యేసుక్రీస్తు మన ప్రతినిధి జయము పొందెను. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనం. రెండవదిగా ఆయన కాడి సులువు గనుక ఆయన యొద్ద నేర్చుకొనవలెను. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. మూడవదిగా ఆయన మన జీవము నిమిత్తమై మన పాపములను మ్రాను మీద మ్రోసి జయము పొందెను. ఒకటో పేతురు రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. నాలుగవదిగా ఆయన మన ప్రతినిధే మన కొరకు విజ్ఞాపన చేయుచు జయమిచ్చుచున్నారు. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ఆయన జన్మములో, బోధలో, శ్రమలో, విజ్ఞాపనలో, పునరుద్ధానములో మన ప్రతినిధే ఉన్నారు. ఆయన మన కొరకు శిశువై పుట్టెను, మన కొరకు బోధించెను, మన కొరకు విజ్ఞాపన చేసెను. ఆయన మన కొరకు శిలువ మ్రాను మీద శ్రమ అనుభవించెను. ఆయన మన కొరకు మరణమును జయించి తిరిగి లేచెను. మన కొరకు మనము బోధించుకొనలేము, ఆయనే బోధించవలెను. మన కొరకు మనము ప్రార్థించుకోలేము, మన కొరకు శ్రమ పడలేము కనుక ఆయనే ప్రార్థించవలెను, శ్రమ పడవలెను. మన జన్మము అసంపూర్తి అయినందున మన జన్మము వర్ధిల్లుటకు ఆయనే జన్మించెను. మన బోధ చాలదు, ప్రార్థన చాలదు, శ్రమ చాలదు. మనము గాని శ్రమ పడితే చచ్చి ఊరుకుందుము, ఇక తిరిగి లేవలేము. మనము కీడు కొరకు ప్రార్థింతుము, అజ్ఞాన బోధ చేస్తాము గనుక ఆయన మన కొరకు పూటపడెను. ప్రార్థన, శ్రమ, జన్మ ప్రతినిధిగా మన కొరకే ఆయను. ఈయన శ్రమలో మన కొరకు ప్రతినిధై ఉన్నాడు.
ఒకటవదిగా మానవ ప్రతినిధి. మన కొరకు ఒకరు జన్మింపలేరు, మనమును వేరొకరి కొరకు జన్మింపలేము. అయితే ఆయన మన కొరకు జన్మించెను. మనము స-, మన స-, మనము సంగతులు పూర్తిగా బోధపరచుకొనలేము, బోధించుకొనలేము. కనుక మన కొరకు ఆయన బోధించెను. మనము మన కొరకు సరిగా ప్రార్థించుకోలేము గనుక ఆయన ప్రార్థించెను. మనము మన కొరకు శ్రమ అనుభవించలేము గనుక ఆయనే మన కొరకు శ్రమ అనుభవించెను. ఆయన జీవితం అంతా మన కొరకే. ఆయన చేసినవి అన్నీ మన కొరకే చేసెను గనుక కృతజ్ఞతతో ఈ పండుగ చేయవలెను. నా కొరకే నీవు శ్రమపడినావు గనుక వందనములు అని పై ఉన్నవన్నీ సంఘములతో చెప్పవలెను. సంఘము చేత ఈ రీతిగా స్తుతి ప్రార్థన చేయించవలెను. రెండవదిగా శ్రమలో ప్రతినిధి. శ్రమలో ఆయన మన కొరకు ఎలాగు జయము పొందెను? ఆయన శ్రమలు పొందుట జయము పొందుటకే. శ్రమలు మనము పొందగలము గాని జయము పొందలేము. మనము విసుగుకొందుము. యేసుక్రీస్తు ఎలాగు శ్రమ పొందునో శ్రమ చరిత్రలో నుండి లాగుకొనవలెను. ఒకటవదిగా గెత్సెమనే తోటలోనికి మనస్సు పోవలెను. గదిలో ప్రార్థన చేయుండని ఆయన మత్తయి ఆరో అధ్యాయము ఆరులో మనకు నేర్పెను. గాని యేసుక్రీస్తు తోటలోనికి పోయెను. ఒకడు ఊళ్ళో ఎనమండుగురు తోట గేటు దగ్గర తోటలో ముగ్గురు కునికి నిద్రపోవుచుండిరి. యేసుక్రీస్తు ఒకరు తోటలో చెమట రక్త బిందువు వలె కారునంతగా ప్రార్థించుచుండెను. ఆయన అంత శ్రమలో ఉన్నారు. ఈ శ్రమ తప్పించు తండ్రి అని ప్రార్థించెను. అది శ్రమలకే గుర్తు గాని సంతోషమునకు కాదు గనుక రక్త బిందువుల వల్ల వేదన, ప్రార్థన వల్ల శ్రమ కనబడుచున్నది. తొలగించమని ప్రార్థించుచున్నాడు. గాని తండ్రి నీ చిత్తమన్నాడు. విసుగుకుంటే ఆ గిన్నె తీసివేయవలెను అని ప్రార్థించును గనుక సంఘము ఆయన వేదనలోని ఓర్పును గ్రహించవలెను. సహింపు వలన జయము పొందెను. గెత్సెమనే తోటలో కారిన స్వేదరక్త బిందువులను బట్టి తొలగింపుము అనే మాటను బట్టి ఆయన శ్రమ ఎంత గొప్పదో గ్రహించగలము. గాని నీ చిత్తము అని చెప్పడము వల్ల ఆయన ఎంతగా సహించుకున్నాడో తెలియచున్నది. కాబట్టి సహింపు వల్ల ఆయన జయము పొందెను. రాబోయే శ్రమల గిన్నెను సహించెను. మూడవదిగా బంధింపబడుటలో ప్రతినిధి. తోటలో ప్రార్థన చేసిన తర్వాత శిష్యుల దగ్గరకు వచ్చి వారిని లేపి గేటు దగ్గరకు వెళ్ళగా రౌడీలు ఆయనను అరెస్టు చేసిరి. ఆయన తండ్రిని ప్రార్థించినట్లయితే సైన్యమును పంపును. అరెస్టును సహించుట వల్ల ఆయన గెత్సెమనే తోట వెలుపల శ్రమలు పొందెను. అరెస్టు చేసినప్పుడు తప్పించుకున్నట్టుకు శక్తి లేని వాని వలె పట్టుబడి సహించెను. అట్లు జయము పొందెను.
నాలుగవదిగా సిలువ మోసిన ప్రతినిధి. నేను మోసుకుని పోలేను అని ఆయన అనలేదు. సిమోనును బ్రతిమలాడలేదు, మాలలేదు. ఆయన మోస్తూనే ఉన్నాడు. కడవరకు సిలువ మోసి సహించెను. సిలువ కర్ర మోసి విసుగుకుండా సహించుట వల్ల జయము పొందెను. తూలినను సహించెను. ఇది సహింపు ద్వారా పొందిన జయము. ఐదు, తీర్పులు సహించిన ప్రతినిధి. ఆయన తీర్పులు సహించుట వల్ల జయము పొందెను. కయప తీర్పు, సన్హెడ్రిన్ తీర్పు, పిలాతు తీర్పు, హేరోదు తీర్పు, పిలాతు తీర్పు అనగా రెండవసారి మొదలగునవి ఈ తీర్పులు సహించుట వల్ల జయము పొందెను. ఉదాహరణకు జడ్జి గారికి తీర్పు విధించి దోషిగా నిలవబెట్టి దొంగను జడ్జిగా చేసిన ఎంత కష్టము. యేసుక్రీస్తు రేపు పిలాతుకు తీర్పు తీర్చవలెను. కయప ప్రధాన యాజకుడు అయితే యేసుక్రీస్తు ఆ ప్రధాన యాజకునిచే అబద్ధ సాక్ష్యము పొందెను. అయితే యేసుక్రీస్తు ఆ ప్రధాన యాజకుడిచే అబద్ధ సాక్ష్యము పొందెను. అందరికీ తీర్ తీర్పు తీర్చగల నమ్మకమైన సత్యసాక్షి యేసుక్రీస్తే. అయితే ఇప్పుడు ఈయనకే తీర్పు. పంచాయతీలో తీర్పు యజమాని చేయవలెను, అనగా సన్హెడ్రిన్ వారికే ఆయన తీర్పు తీర్చవలెను. అయితే ఆ నీతి పరునికి నీతి లేని వారు మరణశిక్ష విధించిరి. ఆయన ఏ నేరము లేదని పిలాతు గ్రహించిన చివరి వరకు ఆ మాట మీద లేడు. కోర్టు నుంచి బోధ వినిన పిలాతు భార్య ఆయన పక్షమాయెను. వెయ్యేండ్లలో సర్వలోకమునకు ప్రభువు తీర్పు తీర్చునై ఉన్నను ఆయన ఇప్పుడు తీర్పు పొందుచుండెను. నేను కలుగజేసిన మానవుని వల్ల, అన్యుని వల్ల, నేరస్తుని వల్ల, స్వజనుల వల్ల తీర్పు పొందినై ఉన్నాను. ఇది ఆయనకు కలిగిన గొప్ప అవమానము. హేరోదు కోర్టులో యేసుక్రీస్తుకు నిలవబడుట ఇష్టముండుదా? చిన్నప్పుడు పారిపోయెను, గాని ఇప్పుడు కోర్టులోనికి పోయెను. ఈ అవమానమంతియు ఆయన మన కొరకే పొందెను. స్వజనుల వల్ల తీర్పు, అన్యుల వల్ల తీర్పు ఎవరి కొరకు ఆయనకు వచ్చెను? వారందరి కొరకు ఆయన తీర్పు పొందెను. ఆ తీర్పు సహించుట వల్ల ఆయన జయము పొందెను. మన ప్రధాన యాజకుడైన యేసు ఇహలోకపు ప్రధాన యాజకుడైన కయప వల్ల తీర్పు పొందెను. సంఘ నాయకుడైన యేసు యూదుల సంఘము వల్ల తీర్పు పొందెను. మరణశిక్ష. వెయ్యేండ్ల శాంతి పాలన చేయనయున్న రాజైన యేసు రోమా ప్రభుత్వంలోని అధికారులకు పిలాతును వల్లను హేరోదు వల్లను తీర్పు పొందెను. ఆరవదిగా శరీర బాధ సహించిన ప్రతినిధి.
చేతులలోని పోట్లు, కాళ్ళపై పోటు, ప్రక్కలో పోటు, తలపై వేసిన జల్లెడ పోటు ఇవి ఆయన సహించెను, విసుగు కొనలేదు. ఈ సహింపు వల్ల ఆయన జయము పొందెను. దాహము అణుచుకొనుట వలన బాధ ఇలాగు దాహ బాధను అణుచుకొనుట వలనను ఆయన జయించెను. ఏడవదిగా అపహాస్యము పొందిన ప్రతినిధి. ఇతరులను రక్షించినవాడా రక్షించుకో, దేవాలయమును పడగొట్టి మూడు దినములలో లేపివాడా దిగిరమ్ము. ఈ హేళన సహించుట వలన జయము, గుద్దుట వల్ల రెల్లబుడక వల్ల రక్షించుకో అని అనునట్లు వల్ల వీటి వల్ల ఆయనను హేళన చేస్తే ఇది ఆయన సహించెను, జయము పొందెను. ఎనిమిదవదిగా మరణమును జయించిన ప్రతినిధి. ఆయన మరణమును సమాధిని జయించెను. నేను మరణ సమాధికి వెళ్ళను అని అనేవారెవరు లేరు. మరణము లేనివాడు మరణమును సహించుకున్నాడు కనుక జయము. సమాధి అవసరము లేనివాడు సమాధికి వెళ్ళి సహించి జయించెను. శర తొలగింపుము అనే మాటలోను, ఎలా చెయ్యి విడిచినావు అనే మాటలోను, స్వేదరక్త బిందువులలోనూ ఆయన శ్రమ ఎంత గొప్పదో గ్రహించగలము. శిలువ మీద తాను మనిషై దేవా అని ప్రార్థించెను. కుమారుడైతే తండ్రి అని ప్రార్థించెను. ఒక మనిషి వలె గొప్ప బాధలో చెయ్యి ఎందుకు విడిచితివనెను. ఆయన మన ప్రతినిధై నందున ఇన్ని విధములైన శ్రమలను అవమానములను సహించుకొని భరించెను. అట్టి ధన్యత ఇక్కడ చేరిన వారికి ప్రతినిధి అయిన క్రీస్తు ప్రభువు దయచేయునుగాక. ఆమేన్. ఇంతవరకు దేవదాసు అయ్యగారు సిల్వ ప్రసంగం విన్న దేవుని విశ్వాసులు అందరికీ మరణాత.
యేసుక్రీస్తుని సిలువ ఎప్పుడు ధ్యానము చేయు మాసాతోను సోదరా, మానా దోసంబు నెడబాపు ఈ సంతాప మరణ వ్యాసంబు చే సోదరా. మానా దోసంబు నెడబాపు ఈ సంతాప మరణ వ్యాసంబు చే సోదరా. పంచగాయములుని నెంచి తలంచిన వంచన ఇది సోదరా, నన్ను వంచించు సైతాను వల నుండి గావాత నుంచి పొందెను సోదరా, నన్ను వంచించు సైతాను వల నుండి గావాత నుంచి పొందెను సోదరా.